హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. రాష్ట్రంలో రేషన్ కార్డు అర్హులైన వారికి ప్రభుత్వం తీపి కబురు అయితే తెలిపింది. ఇప్పటికే టీడీపీ ఎన్టీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావడంతో కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది అర్హులైన వారు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు కోసం ప్రభుత్వం ఈరోజు షెడ్యూల్ అనేది విడుదలైతే చేసింది. దీని ప్రకారం కొత్త రేషన్ కార్డులకు మొదటి దరఖాస్తు స్వీకరణ పరిశీలన అనంతరం కార్డుల మంజూరు చేయబోతున్న ప్రభుత్వం విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు అప్లికేషన్లు స్వీకరణ చేయబోతున్నారు. ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు విభజన మార్పులు చేర్పులు అవకాశం కల్పిస్తారు. తర్వాత సంక్రాంతిలోపు ఈ కొత్త రేషన్ కార్డులకు అర్హులు గుర్తింపు ప్రక్రియ ప్రక్రియ పూర్తి చేస్తారు. అనంతరం ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరుతో పాటు ఉన్న వాటి సవరణకు అవకాశం కల్పిస్తూ డిసెంబర్ రెండు నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వృద్ధులు, వితంతువులు, విభిన్న ప్రతిభావంతులకు పింఛను మంజూరు చేస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి దీపం టూ పథకం వర్తింప చేయాలన్నా ప్రాథమికంగా బియ్యం కార్డు అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇంతటి కీలకమైన కార్డులు మంజూరు కావాలంటూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కావాలంటూ అవకాశాలు ఇవ్వకపోవడంతో వేలాది మంది సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ఈ దూరమయ్యారు. ఈ తప్పిదారిని సరిచేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికే ఉన్న పాత కార్డులని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ కార్డులో వారి చిత్రాలైతే ముద్రించారు. ఇందుకోసము ముద్రించడానికి చాలా డబ్బులు అయితే వృధా అయితే చేయడంతో పెద్ద ఎత్తున విమర్శలు అయితే వచ్చాయి. ఇకపోతే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా వివాహం జరిగినా మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయించుకోవాలన్నా ఈ డిసెంబర్ రెండవ తారీఖు నుండి అయితే మీకైతే దరఖాస్తులు అయితే చేస్తున్నారు. ఈ సంక్రాంతి లోపు అయితే మీకైతే రేషన్ కార్డులకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. పైన ఫామ్ అయితే ఫిలప్ చేసి అయితే ఇవ్వచ్చు. ఓకేనా అండి? ఇందులో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.